హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మన పోరంకిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూస్తున్నామండి. ఈ FLAT వచ్చేసరికి రీసేల్ FLAT అండి. అంటే కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఫొటోస్ ఎట్లా ఉన్నాయో అయితే మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. టోటల్ అయితే ఈ పోరంకిలో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ FLAT వచ్చేసేసరికి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ప్లింత్ ఏరియా అయితే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వస్తుంది. కామన్ వచ్చి రెండు వందల ఏడు, car parking నూట ఇరవై, టోటల్ పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో మనకి డబుల్ బెడ్రూమ్ FLAT అయితే రావడం జరిగిందండి. మనమైతే పార్కింగ్ స్పేస్ అయితే చూస్తున్నాం. ఈ FLAT ఫోర్ జీరో ఎయిట్ అనమాట. పార్కింగ్ స్పేస్ అయితే చూస్తున్నాము. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మా టీమ్మేట్స్ అయితే చూపిస్తున్నారండి. ఈ ప్రాపర్టీ పోరంకిలో అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే అడుగుతున్నారండి పోరంకిలో ఒక డబుల్ బెడ్రూమ్ FLAT కావాలి అని. ఇది ఒక హాఫ్ ఎకర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్స్ అండి. అందులో మనకు ఒక FLAT రీసేల్కి అయితే రావడం జరిగింది. థర్డ్ ఫ్లోర్ అయితే వస్తుందండి. అంటే థర్డ్ ఫ్లోర్ అంటే మీకు అఫీషియల్గా చెప్పాలంటే ఫోర్త్ ఫ్లోర్ వస్తుంది. ఎందుకంటే ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కాబట్టి మీకు ఫోర్త్ ఫ్లోర్లో అయితే వస్తుంది. గ్రీన్ వుడ్ అపార్ట్మెంట్స్ అనమాట. మీరు మొత్తం లొకేషన్ అయితే మా టీమ్మేట్స్ అయితే చూపిస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఈ డబుల్ బెడ్రూమ్ FLAT అయితే రావడం జరిగింది. FLAT నెంబర్ వచ్చి ఫోర్ జీరో ఎయిట్ అండి. మీకు టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అయితే రావడం జరుగుతుంది. ప్లింత్ ఏరియా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, కామన్ వచ్చి రెండు వందల ఏడు, car parking నూట ఇరవై. అండ్ గ్రీన్ వుడ్స్ అపార్ట్మెంట్స్లో మనకి పోరంకిలో ఈ డబుల్ బెడ్రూమ్ FLAT అయితే రావడం జరిగింది. నలభై ఆరు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. ఎంట్రన్స్ టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసేసరికి మొత్తం కూడా హాల్ స్పేస్ అన్నమాట. చాలా నీట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు. చాలా అఫీషియల్గా కూడా ఉంది. ఇదంతా టీవీ కబోర్డ్ యూనిట్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ డోర్ అండి. టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. పైన సీలింగ్ కూడా చూడొచ్చండి, చాలా అఫీషియల్గా అయితే ఉంది. West face లో అయితే రావడం జరుగుతుందండి. ఇదైతే బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అయితే చూస్తున్నాము, చూసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకుంటా. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అన్ని కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసేసి అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు, చాలా నీట్గా అయితే వాడుతున్నారు ఈ ప్రాపర్టీ. రీసేల్ FLAT అండి. ఇది కూడా వాష్రూమ్ అండి. వాష్రూమ్ అయితే మనం చూసాము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పైన సీలింగ్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసేసరికి ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అండ్ మనకి కామన్ వాష్రూమ్ ఈ పక్కన అయితే ఇవ్వడం జరిగింది. కామన్ వాష్రూమ్ అన్నమాట ఇది. చూసుకోవచ్చండి, ఇది కామన్ వాష్రూమ్. ఇందాక అటాచ్డ్ వాష్రూమ్ ఉంది బెడ్రూమ్కి, ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా చాలా బాగుందండి, చూసుకోవచ్చు.
మనకి అన్ని సౌకర్యాలు అయితే ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ సీసీ కెమెరాలతో సెక్యూరిటీ ఉంటుంది. కింద సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. అట్లాగే మనకి కింద వచ్చేసేసరికి ఎంట్రన్స్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీతో పాటు అండ్ మినిమం అన్ని ప్రొవిజన్స్ అయితే దొరుకుతాయి ఈ ఏరియాలో. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, పోరంకిలో రావడం జరిగింది. ఇది రెండో బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ వ్యూ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, మన బయట ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు ఈ బాల్కనీ నుంచి. ఇదంతా కూడా బాల్కనీ వ్యూ అన్నమాట. చాలా బాగుంటుందండి. చాలా మంది అయితే అడుగుతున్నారు పోరంకిలో కావాలని, మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ కావాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరండి. మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ FLAT వచ్చేసేసరికి ప్రపోజల్ రేట్ నలభై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా మీకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగింది ఈ ప్రాపర్టీ. నలభై ఆరు లక్షల ప్రపోజల్ రేట్ చెప్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ పన్నెండు వందలు, ప్లింత్ ఏరియా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, కామన్ రెండు వందల ఏడు అండ్ car parking నూట ఇరవై, అన్డివైడెడ్ షేర్ నలభై ఆరు గజాలు అయితే రాస్తున్నారు. ఇది వాష్ ఏరియా అండి మీరు చూస్తుంది. గ్రిల్స్ కూడా వీళ్ళు పెట్టించుకోవడం అయితే జరిగింది. అన్ని సౌకర్యాలతో అయితే మనకి డబుల్ బెడ్రూమ్ FLAT వచ్చేసేసరికి నలభై ఆరు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే తెలియజేయడం జరుగుతుందండి. ప్రాపర్టీ విజిట్ చేయడానికి స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching S B Associates.